నమస్తే and welcome to story board. నాయకుడంటే ఎలా ఉండాలి? ఎన్టీఆర్లా ఉండాలా? అసలు ఒక నటుడు జననాయకుడిగా ఎలా ఎదిగారు? ఎందరు నేతలొచ్చినా అన్నగారికి ఎందుకు సాటిరారు? అన్నగారి పాలన రామరాజ్యం అయ్యింది సాహసోపేత నిర్ణయాలతోనా లేదా ప్రజా సంక్షేమ పథకాలతోనా? కోట్ల మంది హృదయాలను గెలుచుకున్న Real Leader NTR పై ఇవాల్టి స్టోరీ బోర్డ్. అసలు నాయకుడు ఎక్కడ పుడతాడు? ఓట్ల నుంచా, లేక కోట్ల మంది ప్రజల నుంచా, లేదా ఆ ప్రజల గుండెల్లోంచా? ప్రజలు ఓట్లేసిన ప్రతి ఒక్కరూ నాయకుడు అయిపోతారనుకుంటే ఇప్పటి వరకు కొందరే చరిత్రలో ఎందుకు జననేతలుగా మిగిలిపోతారు? మన ఆరు పదుల ప్రజాస్వామ్యంలో జననాయకులుగా చిరస్థాయిగా నిలిచిపోయిన వారిలో ఆద్యుడు NTR.
నందమూరి తారక రామారావు ఇదో పేరు కాదు, ప్రభంజనం, ఒక సంచలనం, తెలుగువాడి ఆత్మగౌరవం, రాజకీయ విశ్వరూపం, ప్రజాహిత పాలనకు నిలువెత్తు రూపం. దేశ రాజకీయాల్లో ఒక ప్రభంజనమై ఉద్భవించిన వ్యక్తి NTR. ప్రజల్లోకొచ్చిన తొమ్మిది నెలల్లోనే రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని సమూలంగా మార్చేసిన శక్తి NTR. తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచారు N T R. Right person in the right time అన్న పదానికి సరిగ్గా సరిపోయినట్లు రాష్ట్రంలో రాజకీయ శూన్యతను పసిగట్టిన నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీకి శ్రీకారం చుట్టారు. తెలుగోడి ఆత్మగౌరవం కోసం అడుగుపెట్టి సామాన్యుడి నాడిని కనిపెట్టి అధికార ఉట్టిని కొట్టారు. తెలుగు సినీ వినీలాకాశంలో అగ్రనటుడిగా ఓ వెలుగు వెలుగుతున్న టైంలోనే రాజకీయాల్లోకి అడుగు పెట్టనున్నట్లు NTR చేసిన ప్రకటన రాష్ట్రవ్యాప్త సంచలనమైంది. NTR దూకుడు చూసి బెంబేలెత్తిన Congress నేతలు రాజ్యసభ సీటుతో వలవేయడానికి ప్రయత్నించారు. కానీ కొడితే కుంభస్థలాన్నే కొట్టాలన్నట్లు NTR నేరుగా ప్రజల్లోకే వెళ్లి ఆశీర్వదించమన్నారు.
తెలుగు జనతకు వందనం.
తెలుగు యువతకు అభినందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాభినందనం. హరిజన గిరిజన దళిత వర్గాలు గూడెల్లో, అడవుల్లో, గుడిసెల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టడుగుకు తొక్కివేయబడుతుంటే సహించలేక, జనాభాలో సగమున్న ఆడబడుచులు అన్యాయమవుతుంటే ఓరిమి పట్టలేక, రాజకీయం భ్రష్టమై, వ్యాపారాత్మకమై, దగాకోరు విధానమై ఆంధ్ర ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై, మనసు వికలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను. ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, నిరుపేదల కన్నీటిలో నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం. తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి, తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం. ఆశీర్వాదం. మంగళ.
పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది హైదరాబాద్లో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్. పది మంది పత్రికా విలేకరుల మధ్య తెలుగుదేశం పార్టీని స్థాపిస్తున్నట్లు ప్రకటించారు ఎన్టీఆర్. తన అభిమాన నటుడు, వెండితెర వేల్పుగా ఖ్యాతి నొందిన తమ నందమూరి అందగాడు ఓట్లేయండంటూ ముందుకొచ్చేసరికి జనం నీరాజనాలు పలికారు. నాటి నుంచి ఎన్టీఆర్ వేసిన ప్రతి అడుగు, పలికిన ప్రతి పలుకు సంచలనమే అయింది. తెలుగువారి ఆత్మగౌరవానికి అగ్రస్థానమిస్తూ చైతన్య రథంపై అన్నగారు చేసిన యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అసలు ఆ టైంలో పార్టీ పెట్టడమే ఓ సాహసం అనుకుంటే దశాబ్దాల Congress మట్టి కరిపించి నెగ్గుకురావడం మరో సాహసం. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్లగానే Congress నేతలు ఎన్నో అడ్డంకులు సృష్టించారు. ఎన్టీఆర్ సభలకు అనుమతిచ్చేవారు కాదు, సెక్యూరిటీకి పోలీసుల్ని పంపేవారు కాదు, స్టేజీల కోసం ఎక్కడా గ్రౌండ్లు కేటాయించేవారు కాదు. అడుగడుగునా అడ్డుకోవాలనే ప్రయత్నించేవాళ్లు. కానీ ఎన్టీఆర్ తన చైతన్య రథాన్నే వేదికగా చేసుకుని జనంలోకి వెళ్లారు. ఎన్టీఆర్ వస్తున్నారని తెలిస్తే ప్రజలు ఆయన రాక కోసం రోజుల తరబడి వేచి చూసేవాళ్లు. రాష్ట్రమంతా పర్యటించి తొలిసారి ఎన్నికల్లోనే సూపర్ హిట్ కొట్టి తెలుగువాడి సత్తా ఏంటో కేంద్ర Congress కు రుచి చూపించారు.
అపారమైనటువంటి రాజకీయ అనుభవం లేదు, పెద్ద రాజకీయ కుటుంబం కూడా కాదండి. కాబట్టి ఆయన ఒక రకమైనటువంటి విచక్షణ జ్ఞానం, కామన్ సెన్స్ తోటి పరిపాలన చేశారు. పేదవాడికి ఏం కావాలి, సమాజానికి ఏం కావాలి, ఓ రాజకీయ నాయకుడు ఏం చేయాలి, ఓ ప్రభుత్వం ఏం చేయాలి, వీటిపైన స్పష్టమైన అవగాహన ఉండేది. దాన్ని అధికార యంత్రాంగం చట్టాల రూపంలో, లేకపోతే బిల్లుల రూపంలో, లేకపోతే ఒక ప్రజలకు అవసరమైన రీతిలో తయారు చేసి తప్పితే ఆలోచన సరళి మాత్రం ఎన్టీ రామారావు గారిదే. ఆయన తరచూ చెప్తుండేవాడు, ఉదయాన్నే బ్రహ్మకాలంలో నాలుగున్నర ఐదు ఆ ప్రాంతంలో నేను లేచినప్పుడు నాకు ఆలోచనలు వస్తూ ఉంటాయి, దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకుంటానని చెప్తుండేవాడు ఆయన.
పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో రాష్ట్ర రాజకీయ చరిత్రకు కొత్త అర్థాన్నిచ్చారు ఎన్టీఆర్. అప్పటికి దశాబ్దాలుగా Congress వ్యవహారాలతో విసిగి వేరే ప్రత్యామ్నాయం లేక గత్యంతరం లేక నెట్టుకొస్తున్న తెలుగు ప్రజలకు ఓ వెలుగు రేఖగా కనిపించారు ఎన్టీఆర్. అంతకు కొన్నేళ్ల ముందుగా జనతా ప్రభుత్వం వచ్చినా అది నిలదొక్కుకోలేదు. పేదవాడే నా దేవుడు, సమాజమే నా దేవాలయమంటూ ఎన్టీఆర్ చేసిన ప్రసంగాలు ప్రజల మనసుల్లో బలంగా నాటుకుపోయాయి. కూడు గూడు గుడ్డ అంటూ పేదవాడి అవసరాలు తీర్చే దేవుడిగా కనిపించారు ఎన్టీఆర్. పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ శూన్యతకు చరమగీతం పాడుతూ మద్రాసి ఆంధ్రులుగా తెచ్చుకుంటున్న పేరును చెరిపేస్తూ తెలుగు వాళ్ల స్వాభిమానానికి అంకురార్పణ చేశారు. తెలుగువాడు తలుచుకుంటే అధికార పీఠాన్ని ఎలా కైవసం చేసుకుంటారో వందేళ్ల Congress కు రుచి చూపించారు ఎన్టీఆర్. భారీ మెజార్టీ అంటే ఏంటో తెలుగు రాజకీయాలకు పరిచయం చేశారు. మూడు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో బలీయమైన ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా అప్రతిహతంగా సాగుతోందంటే అందుకు అన్నగారు వేసిన పటిష్ట పునాదులు, తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు, అమలు చేసిన సంక్షేమ పథకాలే కారణం.
స్టోరీ బోర్డులో ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. రంగేసుకునే వాడికి రాజకీయం ఏం తెలుస్తుందన్న ప్రత్యర్థుల విమర్శలకు తన పాలనతోనే సమాధానం చెప్పారు ఎన్టీఆర్. సంక్షేమ పథకాలకు కొత్త అర్థాన్నిస్తూ ఎన్టీఆర్ ప్రారంభించిన పథకాలు, వాటిని అమలు చేసిన తీరు తలలు పండిన రాజకీయవేత్తలనే ఆశ్చర్యపరిచాయి. అన్నింటా ప్రజాక్షేమమే లక్ష్యం, అన్ని నిర్ణయాల్లోనూ జనహితమే ధ్యేయం. అందుకే ఆ అగ్రనటుడు జననాయకుడిగా ఎదిగి ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు.
సీఎం పీఠమెక్కాక సంక్షేమ పథకాలకు కొత్త అర్థాన్నిచ్చారు ఎన్టీఆర్. ప్రజలకు చేరువయ్యేలా ఎన్నో పథకాలను రూపకల్పన చేశారు. ఈ పథకాల అమల్లో వెనుకడుగు వేయడం అన్నగారి పాలనలో వినిపించని మాట.
సమాజంలో ఉన్న అందరి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పథకాలు రూపొందించారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అప్పటి వరకు తెలుగు ప్రజలకు తెలియని సుపరిపాలనను కొత్తగా రుచి చూపించారు NTR.
అది చాలా పెద్ద విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చింది, ప్రజల్లో సంతృప్తి కల్పించింది, ఒక ఆహార భద్రత ఏర్పడింది. కాబట్టి ఎన్టీ రామారావు ఈ సంస్కరణల రంగంలో ప్రప్రథమంగా చేపట్టబడిన సంస్కరణలు వాటన్నిటిలో మొత్తం భారతదేశంలోనే ముందడుగు వేసినటువంటి మంచి ముఖ్యమంత్రి.
NTR ఏ నిర్ణయం తీసుకున్నా అదో సంచలనమే అయ్యేది. ఏ పథకం ప్రవేశపెట్టినా అది ప్రభంజనమే అయ్యేది. అలా అన్నగారు ప్రవేశపెట్టిన పథకాల్లో ముందుగా చెప్పుకోవాల్సింది రెండు రూపాయల కిలో బియ్యం పథకం. ప్రతి పేదవాడి కడుపు నింపాలన్న ఆశయంతో రెండు రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి చరిత్ర సృష్టించారు NTR. సీఎం అయిన మొదటిసారే కాదు, అధికారంలోకొచ్చిన మూడుసార్లు ఈ పథకాన్ని నిర్విఘ్నంగా కొనసాగించారు. ఇక మహిళలకు కూడా ఆస్తిలో హక్కు కల్పిస్తూ అన్నగారు తీసుకున్న నిర్ణయం దేశ రాజకీయాల్నే ఊపేసింది. ఇక జనతా వస్త్రాల పథకంతో ప్రతి పేదవాడికి కనీస అవసరమైన వస్త్రాలను అందించారు. ఇక అప్పట్లోనే బడుగు వర్గాలకు ఇళ్ల పథకం ప్రవేశపెట్టి కొత్త సంచలనానికి తెరతీశారు. ఇలా పేదల కనీస అవసరాలైన రోటీ, కపడా ఔర్ మకాన్లకు ఎక్కడా లోటు లేకుండా చూసే ప్రయత్నం చేశారు అన్నగారు. ఈ మూడు పథకాలతో ప్రజల హృదయాల్లోకి వెళ్లిపోయారు. పథకాలు ప్రవేశపెట్టడం ఒక్కటే కాదు, ఎక్కడా అవకతవకలు జరగకుండా వాటిని అంతే ఖచ్చితంగా అమలయ్యేలా పర్యవేక్షించడంలో అన్నగారికి సాటి లేరనే చెప్పుకోవాలి.
ఆడబిడ్డలకు అన్నదమ్ములందరికీ అభినందనం, శుభాభివందనం. ఇంత నిండు జీవితాన్ని ప్రసాదించిన ఆ పరమాత్ముడికి నా కృతజ్ఞతాభినందనం. నేను ఏదో ఒక సినిమా నటుడిగా ఉండిపోతే ఈ జీవితం సంపూర్తి కాకుండా ఉండేదేమో. కానీ ఆ నట జీవితం తర్వాత ఈ రోజున రాజకీయాన్ని ప్రసాదించాడు, రాజకీయ జీవితం ఇచ్చాడు ఆ భగవంతుడు. కేవలం కలలు కనటమే కాదు, ఊహించడమే కాదు, తెర మీద చూపడమే కాదు, చేసి చూపటానికి ఒక అవకాశం కలిగించాడు ఆ భగవంతుడు. పేదవాడే నాకు దేవుడు, సమాజమే నాకు దేవాలయం. అందుకే రెండు రూపాయల కిలో బియ్యం, అందుకే సగం ధరకే వస్త్రాల ప్రదానం, అందుకే లేని వాళ్లకు కూడు నిర్మాణం. కాబట్టి ఇదంతా చేయగలిగాను అంటే ఆ భగవంతుడు నాకు ఇచ్చిన వరం.
నా తమ్ముళ్ళు, నా ఆడబిడ్డలు నన్ను నమ్మిన స్ఫూర్తి, దీనివల్ల నాకు ఆవేశం. ఈ వయసులో కూడా ఇంత చేయగలిగాను అంటే ఈ స్ఫూర్తి సమాజం వల్ల నాకు వచ్చింది. నాలో ఇంత విశ్వాసం కలిగిన నా సమాజానికి, నా తమ్ములకు, నా చెల్లెళ్లకు అందరికీ నా సేవలు అంకితం, పునరంకితం.
ఇక సంపూర్ణ మద్యపాన నిషేధంతో మహిళల మనసుల్లో అన్నగారిగా సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. అప్పట్లోనే రైతు సంక్షేమానికి పెద్దపీట వేశారు. నీటిపారుదల రంగానికి ఎంతో ప్రాధాన్యమిచ్చారు. ఎన్టీఆర్ కృషి ఫలితంగానే తెలుగుగంగ ప్రాజెక్టు పూర్తయి చెన్నైతో పాటు రాయలసీమ ప్రజల దాహం తీరింది. అప్పటి వరకు మద్రాసి ఆంధ్రులుగా పేరు తెచ్చుకున్న తెలుగువారికి దేశవ్యాప్తంగా గుర్తింపు రావడానికి ఎన్టీఆర్ తీసుకున్న నిర్ణయాలే కారణం. తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచారు ఎన్టీఆర్. తెలుగులోనే అన్ని పాలనా వ్యవహారాలు సాగేలా నిర్ణయం తీసుకున్నారు. అందుకోసం తెలుగు టైప్ మిషన్లను ప్రత్యేకంగా తయారు చేయించి సచివాలయం సహా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేశారు. ప్రభుత్వ సంస్థలకు, భవనాలకు తెలుగు పేర్లు పెట్టడం, దరఖాస్తులన్నీ తెలుగులోనే ఉండేలా చేయడం వంటి నిర్ణయాలతో తెలుగుకు అగ్ర ప్రాధాన్యమిచ్చారు. ఎక్కడికెళ్లినా అచ్చ తెలుగు పంచకట్టుతో భుజాన కండువా వేసుకుని తెలుగువాడి ఆహార్యాన్ని ప్రదర్శించేవారు ఎన్టీఆర్. అన్నిటికీ మించి ట్యాంక్ బండ్ మీద మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేసి తెలుగు సంస్కృతికి పునరుజ్జీవమిచ్చారు. పాలనా వ్యవహారాల్లో అన్నింటా పారదర్శకంగా ఉండడంతో ఎన్టీఆర్ తర్వాతే ఎవరైనా. ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైళ్లు నెలల తరబడి మూలుగుతూ ఉండడం అన్నగారి జమానాలో లేని విషయం. తెలంగాణ జిల్లాల్లో ప్రజలను నిలువునా దోచేస్తున్న పటేల్ పట్వారీ వ్యవస్థలను రద్దు చేసి అక్కడి ప్రజలకు మరోసారి స్వాతంత్రమిచ్చారు. అప్పటి వరకు ఉన్న తాలూకా వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను ఏర్పాటు చేశారు. జిల్లా పరిషత్ ఎన్నికలతో పాలనను మరింత సుగమం చేశారు.
పరిపాలనలో సంస్కరించేటువంటి లక్ష్యంతోనే ఆయన వచ్చాడు. గ్రామాధికారుల వ్యవస్థను తొలగించేటువంటి నిర్ణయం నిజంగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో, ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతంలో గ్రామాధికారుల పరిపాలన క్రింద నలిగిపోయిన ప్రజలు అనేక అనేక ఆర్థిక సమస్యలు, తర్వాత ప్రభుత్వంతో ఉండేటువంటి లావాదేవీలలో ఉండే చిక్కులు, లంచగొండితనము, ఇవన్నిటి నుంచి విముక్తి చెందినంత భావం కలిగింది ప్రజలకు. ఆ విధంగా ఆయన పెద్ద సంస్కర్త అని నేను స్వయంగా ఆయన వెంట ఉండి ఆయన పనులు చేయించే విధంగా చూసినటువంటి అనుభవంతో చెప్తున్నాను.
ప్రజల వద్దకే పాలన అన్నది అన్నగారి హయాంలోనే మొదలైంది. ప్రజలకు మేలు చేస్తుందంటే ఎంతటి క్లిష్టమైన నిర్ణయమైన క్షణాల్లోనే తీసుకునేవారు. ఆ నిర్ణయం అమల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా వెనుకడుగు వేసేవారు కాదు. పథకాల అమల్లో ఎక్కడైనా జాప్యం జరుగుతోందంటే అస్సలు సహించేవారు కాదు. ఎక్కడ ఏం చెప్పినా ఏం చేసినా ఏమాత్రం జంకు బొంకు లేకుండా ముందుకెళ్లేవారు ఎన్టీఆర్. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే ఆరు నూరైనా అది అమలవ్వాల్సిందే. పాలనాపరంగా ఎన్ని జాగ్రత్తలు తీసుకునేవారో పార్టీ పట్ల, కార్యకర్తల పట్ల కూడా అంతే శ్రద్ధ కనబరిచేవారు. అంత బిజీ రోజుల్లోనూ కొందరి పేదలను కలిసి వారి సమస్యలు తెలుసుకునేంతటి గొప్ప వ్యక్తిత్వం ఎన్టీఆర్ సొంతం.
స్టోరీ బోర్డులో మరో షార్ట్ బ్రేక్. సాహసోపేత నిర్ణయం అంటే ఎలా ఉంటుంది? వెన్నుచూపని తత్వం అంటే ఏమిటి? ఎన్టీఆర్ని చూస్తే ఆ విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. కారణం చిన్నదైనా అన్నగారు తీసుకునే నిర్ణయాలు కఠినంగా ఉండేవి. సంక్షేమాన్ని, పరిపాలనను రెండు కళ్ళుగా చేసుకుని ముందుకు సాగిన తీరే ఆయన్ను డైనమిక్ లీడర్గా నిలబెట్టాయి.
అసలు నాయకుడు ఎక్కడ పుడతాడు? ఓట్ల నుంచా లేక కోట్ల మంది ప్రజల నుంచా? ఆ ప్రజల గుండెల్లోంచా? ప్రజలు ఓట్లేసిన ప్రతి ఒక్కరూ నాయకుడైపోతారు అనుకుంటే ఇప్పటి వరకు చరిత్రలో కొందరే ఎందుకు జననేతలుగా మిగిలిపోయారు? అలాంటి నేతల్లో ఆద్యులు ఎన్టీఆర్. తెలుగు రాజకీయాల్లో రాబిన్హుడ్ నిర్ణయాలు తీసుకోవడం ఎన్టీఆర్కే చెల్లింది. పాలనలో చిన్న పొరపాటు జరిగినా ఎన్టీఆర్ సహించేవారు కాదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి ఎనిమిదిన ఈనాడు పత్రికలో రెండు వందల ఇరవై ఏడు కోట్ల లోటుతో రాష్ట్ర బడ్జెట్ అంటూ ఓ వార్త ఫస్ట్ పేజీలో ప్రచురితమైంది. అత్యంత రహస్యంగా ఉండాల్సిన స్టేట్ బడ్జెట్ ఇలా పత్రికలకు లీక్ అవడం సహించలేకపోయారు ఎన్టీఆర్. అంతే, క్షణం ఆలోచించకుండా మొత్తం స్టేట్ కేబినెట్ ను క్షణాల్లో రద్దు చేసి హస్తిన వెళ్లిపోయారు. అక్కడ పూర్తిగా కొత్త వాళ్లతో కేబినెట్ జాబితా సిద్ధం చేసి ఫిబ్రవరి పదిహేనున కొత్త కేబినెట్ ఏర్పాటు చేశారు. బడ్జెట్ లీకేజ్ విషయంలో ఎన్టీఆర్ తీసుకున్న నిర్ణయం అప్పట్లో పెను సంచలనమైంది.
అన్నగారు సీఎంగా ఉన్న టైంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సచివాలయంలో విందు ఏర్పాటు చేసి అందర్నీ ఆహ్వానించారట. అప్పుడు అన్నగారు, అది ప్రజాధనం బ్రదర్, దాన్నలా వృధా చేయడం మీకు తగదు అని సున్నితంగా చురకలంటించారు. ప్రజాధనం ఒక్క రూపాయి కూడా వృధా అవడం ఎన్టీఆర్ సహించేవారు కాదు. పైరవీలు, సొంత పనులు చేయించుకోవడం వంటివి అన్నగారి జమానాలో మచ్చుకైనా కనిపించేది కాదు. ఏదైనా ప్రజా సంక్షేమ నిర్ణయం తనకు, తన వాళ్లకి, ఆఖరికి పార్టీకి నష్టం కలిగిస్తుందన్న సంక్షేమమే ముఖ్యమని ముందుకెళ్లేవారు. ఒక పొలిటికల్ లీడర్గా కాకుండా ప్రజా శ్రేయస్సు కోరే నేతగా నిర్ణయాలు తీసుకునేవారు. ఎవరెన్ని విమర్శలు చేసినా అదిరేవారు, బెదిరేవారు కాదు. విమర్శల్లో క్షీర నేర న్యాయాన్ని పాటించేవాళ్లు. ఫైళ్లు, అడ్మినిస్ట్రేటివ్ అఫైర్ల కన్నా ప్రజాభివృద్ధికే ఎక్కువ ప్రాధాన్యమిచ్చేవారు. అనుయాయులే వెన్నుపోటు పొడిచినా మళ్లీ ప్రజల్లోకి వెళ్లి తన స్థానాన్ని తిరిగి దక్కించుకున్నారు.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో లంచగొండలు భయపడ్డారు. మంత్రులైతే ఇంకా చాలా భయపడేవాళ్ళు. ఒక మంత్రిని పదివేల రూపాయలు తీసుకున్నందుకు పట్టించినటువంటి సందర్భం కూడా ఉంది కదా. లంచగొండితనం అనేది ఆ రోజుల్లో చాలా తక్కువ, అసలు లేదని నేను అన్ను, ఎక్కడో ఉంటుంది కానీ చాలా తక్కువ.
ఎన్నికల ప్రచారానికి వెళ్లిన ప్రతిసారి ఎన్టీఆర్ Congress ను విమర్శించే తీరు ప్రజల్ని ఆకర్షించేది. అన్నిటికీ మించి కాంగ్రెసేతర శక్తుల్ని ఒకే గూటి కిందకు తీసుకురావడంలో ఎన్టీఆర్ కీలక పాత్ర వహించారు. అప్పటికే జనతా ప్రభుత్వంలో చేసిన ఇలాంటి ప్రయత్నం విఫలమైంది. కానీ ఎన్టీఆర్ మాత్రం ఆ విషయంలో సక్సెస్ అయ్యారు. విశ్వనాథ ప్రతాప్ సింగ్ ను కాంగ్రెసేతర ప్రధాని చేయడంలో కూడా కీలక పాత్ర పోషించారు. అన్నిటికీ మించి కేంద్ర కాంగ్రెస్ నేతల్ని వారి తీరును ఎదిరించడంలో అన్నగారి రూటే సెపరేటు. ఇందిరాగాంధీ తన మాటలతో కడిగి పారేశారు. ఎవరేమనుకున్నా ఏమాత్రం అదరక బెదరక కాంగ్రెస్ ఆ పార్టీ నేతల మీద విమర్శలు చేసేవారు.
ఏంటంటే అనుకునేది ఒకటి చేసేది ఒకటి కాదు. నాభిలో ఏమైతే ఉందో అది ఆ గుండెల్లోంచి పెదవుల నుంచి వచ్చి అది వెంటనే అమలు జరిగిపోవాలి. ఆయన ఇది వెరీ మ్యాన్ ఆఫ్ డిసిప్లిన్ గనక ఆయన ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా అది అమలు చేయడంలోనూ ఆయనకి ప్రోటోకాల్స్ కానీ, లేకపోతే మిగతా వాళ్ళ తాలూకు సంప్రదింపులు కానీ, మిగతా వాళ్ళ తాలూకు ఏంటంటే వాళ్ళ తాలూకు ఏంటంటే majority part of the ministers తాలూకు యాక్సెప్టెన్స్, వీటితో ఆయనకి అసలు సంబంధం లేదు. ఆయన పేదవాళ్ళకి ఇవి చేయాలి, ఈ నిర్ణయాలు ఇంప్లిమెంట్ చేయాలి, ఈ నిర్ణయాలనేమో చేయడం ద్వారా ప్రజా సంక్షేమం సాధించవచ్చు అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో తక్షణం అమలు చేసేవాడు అనమాట. ఆయన సీఎంగా ఏ రోజు అనుకునేవాడు కాదు, ఒక సంఘ సేవకుడిగా ఆలోచించేవాడు. అది సాధించాడు ఆయన.
ఎన్నికల్లో గెలిచేవాళ్లు కేవలం ప్రజాప్రతినిధులే అవుతారు. కానీ జనం గురించి పరితపించేవాళ్లు, జనక్షేమం గురించి అహర్నిశలు నిస్వార్థంగా కృషి చేసేవాళ్లే నాయకులుగా ఎదుగుతారు. తన సాహసోపేత నిర్ణయాలు, ప్రజాక్షేమ పథకాలు, ముక్కు సూటితనంతో దూసుకుపోయే తత్వం ఉంటే ఒక వ్యక్తి రాజకీయ శక్తిగా ఎదగొచ్చని నిరూపించారు NTR.
ఆ జననేత మనకు దూరమై పదహారేళ్లు గడిచిపోయినా ఆయన పాలనా దక్షతే ఇప్పటికీ తెలుగుదేశాన్ని ముందుండి నడిపిస్తోంది. ఇది ఇవాల్టి స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.